హలో అండి, welcome and welcome back to Mounicollections and vlogs. ఇవాళ వచ్చేసి మన కలెక్షన్లో అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. మన కలెక్షన్లో శారీ తీసుకున్న వాళ్ళకి వన్ మీటర్ లైనింగ్ అయితే ఫ్రీగా ఉంటుంది. మీరు ఎలాంటి శారీ అయినా పిక్ చేసుకోండి. టూ ఫిఫ్టీ శారీ నుంచి త్రీ థౌజండ్ శారీ వరకు ఏ శారీ తీసుకున్నా కూడా లైనింగ్ అయితే వన్ మీటర్ ఫ్రీగా ఉంటుంది. అందులో ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే ఫ్రీగా ఇస్తామండి. మనం బ్లౌజ్ స్టిచ్ చేయిస్తేనే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తున్నారు. అందులో మేమే లైనింగ్ ఇస్తే మీకు ఫిఫ్టీ రూపీస్ అయితే ఆఫ్ అవుతుంది కదా, అలా అని చెప్పేసి అయితే లైనింగ్ అయితే ఫ్రీగా అయితే పెట్టామండి. మీకు కావాల్సిన వాళ్ళు మంచి మంచి శారీస్ అయితే మనమైతే ప్రొవైడ్ చేస్తాము. కావాల్సిన వాళ్ళైతే మన దగ్గర వాట్సాప్ చేసి అయితే శారీస్ అయితే తీసుకోవచ్చు. ఇవాళ వచ్చేసి మన కలెక్షన్లో బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే వచ్చాయండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. ఒక్కసారి మీరు శారీ లుక్ చూస్తే మాత్రం అర్థమవుతుంది. శారీ బ్యూటిఫుల్ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. మంచిగా మనకి స్మాల్ బార్డర్తో అయితే డిజైన్ చేశారు. మీకు శారీ కంప్లీట్గా ఇలా ఫ్లోరల్ డిజైన్లో వస్తుందండి. ఇంతవరకు మహేశ్వరి సిల్క్లో ఎవరు కూడా ఫ్లోరల్ డిజైన్లో తీసుకురాలేదు. ఫర్ the first time మన దాంట్లో మాత్రమే ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్నగా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. అండ్ పళ్ళు పాటకి మీకు ఇలా ఎలిఫెంట్స్ అయితే ప్రింట్తో ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి only eight fifty free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కలర్స్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ రెడ్కి బ్లాక్ కలర్ కాంబినేషన్, మెహందీ కలర్కి మెజంతా కలర్, మెహందీ కలర్కి మెజంతా కలర్ కాంబినేషన్, మెజంతా కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ ఫైనల్గా నావీ బ్లూకి రెడ్ మరూన్ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. మన దగ్గర హోల్సేల్గా కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. కాకపోతే కంప్లీట్ సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకైతే హోల్సేల్గా ఇస్తాం. మినిమం బిల్ అంటూ అయితే ఏముండదు. మనం చాలా అఫోర్డబుల్ ప్రైజెస్కి అయితే సేల్ చేస్తున్నామండి. అందులో మీకు హోల్సేల్గా ఇంకా కొంచెం తక్కువ చేసి అయితే ఇస్తాము. అండ్ మన దగ్గర చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ కలెక్షన్ అయితే అందరికీ తెలిసిందే. ఈ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఆరెంజ్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చాయి. అండ్ ఈ శారీస్ వచ్చేసి బ్యూటిఫుల్ పైతానీ శారీస్ అండి. పైతానీ శారీస్ కూడా ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో అందరికీ తెలిసిందే. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ రామా గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే పై పైతానీ శారీస్ అయితే ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు పైతానీ శారీస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే నా శారీ అండి, బాటిల్ గ్రీన్ కలర్. అండ్ మీకు పళ్ళు పాట వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. కంప్లీట్ పైతానీ డిజైన్తో అయితే ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా మీకు మునియా బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి నేనైతే ఇలా హై కాలర్ అయితే పెట్టి స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. మీకు బ్లౌజ్ మాత్రం అన్స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి నా బ్లౌజ్. అండ్ ఇందులో మనకు ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి వచ్చేసి బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండ్ ఇంకొకటి వచ్చేసి రామా గ్రీన్ కలర్. దీని కాస్ట్ వచ్చేసి only twelve ninety nine free shipping అండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ వన్ మోర్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ స్పేసిల్ శారీ అండి. స్పేసిల్ శారీ ఇప్పుడు చాలా రన్ అవుతుంది కదా. పింక్ కలర్లో బ్యూటిఫుల్ స్పేసిల్ వర్క్ శారీ అండి. అండ్ మీకు బ్లౌజ్కి కూడా కంప్లీట్గా ఇలా వర్క్ అయితే ఉంటుంది. హ్యాండ్స్కి అయితే ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి only thousand fifty free shipping అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఎంతగానో ఆన్లైన్లో trending అవుతున్న శారీ అండి. ఇది వచ్చేసి అందరికీ తెలిసిన శారీనే. ఈ శారీ వచ్చేసి only eight fifty free shipping. దీంట్లో మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు కూడా ఒకసారి చూపించేస్తాను. మన కలెక్షన్లో శారీస్ ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉందండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి వన్ వన్ అవర్లో డెలివరీ అయితే చేసేస్తాము. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పాట వచ్చేసి మీకు ఇలా పిచ్వాయి పళ్ళు అయితే ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మీకు ఇలా పిచ్వాయి బార్డర్ మీకు ఇలా పిచ్వాయి బార్డర్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి only eight fifty free shipping. And next వచ్చేసి మన దగ్గర డ్రెస్ కలెక్షన్ కూడా ఉందండి. డ్రెస్సెస్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసి లావెండర్ అండ్ రెడ్ కలర్లో లావెండర్ రెడ్ స్పెషల్ శారీస్ అండి. ఈ శారీస్ మీ అందరికీ తెలిసిందే, lavender with red colour border. And మీకు బ్లౌజ్ వచ్చేసి మీకు రెడ్లో రెడ్ కలర్ ప్లెయిన్లో అయితే వస్తుంది. ఒకసారి మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా రెడ్ అండ్ ప్లెయిన్లో అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి two thousand eight hundred free shipping అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ డ్రెస్సెస్ కలెక్షన్ అండి. డ్రెస్సెస్ మాత్రం చాలా ప్రీమియం క్వాలిటీలో అయితే మన దగ్గర అయితే వచ్చాయి. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. మనకి ఇక్కడ ఎక్కడ కూడా ఈ ప్రీమియం క్వాలిటీ డ్రెస్సెస్ అయితే దొరకవు. మనం బెంగళూరు నుంచి అయితే తెప్పించామండి ఈ డ్రెస్సెస్. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి మీకు ఇది టూ పీస్ సెట్ అండి. మీకు ఇలా టాప్ అయితే ఇలా ఉంటుంది అండ్ బాటమ్ అయితే ఇలా ప్లాజో అయితే వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఇది తీసుకోండి. ఇందులో సైజెస్ వచ్చేసి మనకి ఎం అండ్ డబల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వన్ మోర్ డ్రెస్ వచ్చేసి మనకి ఇది అండి, త్రీ పీస్ సెట్ అండి.
ఇది వచ్చేసి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. మీకు టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ మీకు బాటమ్ వచ్చేసి ఇలా ప్లాజో అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి డిజిటల్లో ఓణీ అయితే ఇచ్చారు. త్రీ పీస్ సెట్ అండి. ఇది మనకి ఎల్లో అయితే అవైలబుల్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి thousand fifty free thousand fifty free shipping అండి. చాలా ప్రీమియం క్వాలిటీలో అయితే డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. మన దగ్గర క్వాలిటీ మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీని బట్టి మీకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. కాస్ట్ మాత్రం అస్సలు ఎక్కువగా ఉండదు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you for watching.